అందరికీ శుభాభినందనలు. ఈ నూతన విశ్వవసునామ సంవత్సరంలో ఉగాది సందర్భంగా అందరికీ శుభాభినందనలు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వృశ్చిక రాశి అంటే విశాఖలో మిగిలినటువంటి నాలుగో పాదము, అనురాధలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో పుట్టిన వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు అవుతారు. వీళ్ళకి ఆదాయం రెండు ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది, రాజపూజ్యం ఐదు ఉంది, అవమానం రెండే ఉంది. ఈ రాశి వారికి గురుడు మే పదిహేను నుండి అష్టమ స్థానమైన మిథున రాశి యందు సువర్ణమూర్తిగాను పుష్కలమైన ఆరోగ్యాన్ని, ఆయుర్దాయాన్ని, ఉన్నత ఆలోచనలకు, ఉత్తమ ఆశయాలకు నెరవేర్చగలిగినట్టు ఫలితమిస్తారు. శని భగవానుడు సంవత్సరం అంతా పంచమ స్థానం నందు రజతమూర్తిగాను సౌభాగ్యకరంగాను ఉండినట్లుగా సంవత్సరంలో అనుభవించిన ఏదైనా ఇక్కట్లు ఉన్నాయో అవి తొలగిపోతాయి. జీవిత ఆశయానికి అంటే లైఫ్ అంబిషన్ని రీచ్ అవుతారు. రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా చతుర్థ దశమ స్థానములందు తామ్రమూర్తిగాను, ఉద్యోగం స్వల్ప ప్రయత్నంతో పొందుట లేక ఉద్యోగంలో స్థానభ్రమం వచ్చి తదుపరి ప్రయత్నంలో కృతజ్ఞతలు కావటం కూడా జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి జాతకాలకు ధన పంచమాధిపతి అయినటువంటి ఎనిమిదవ టంట గురు సంచారం అనుకూలమైనదిగాను అనుకూలవంతంగా కాదు. సంవత్సర ఆరంభంలో వచ్చిన ఉద్యోగం పోగొట్టుకోవటం, కొంతకాలం దైవ ధ్యానాల పరిస్థితి అనుభవించి రావటం కూడా కలుగుతుంది. ఎప్పుడైతే ఈ పని చేసే అంటే వర్కింగ్ ప్లేస్లో ఒత్తిడి, ఆటంకాలు ఉంటాయి. తలపెట్టిన పనులు నిలిచిపోతాయి. ఆరోగ్యం క్షీణించడం, ఖర్చులు కూడా పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. అక్టోబర్లో భాగ్యస్థాన సంచారంలో నిలిచిన అన్ని పనులు విజయం తెచ్చి మళ్ళీ రికూప్ చేసుకుంటారు. అదృష్టం తెచ్చిపెడుతుంది. డిసెంబర్లో సంపద సుస్థిరం చేసుకోవటం, వ్యాపారస్తులు కొనుగోళ్లపై ప్రత్యేక శ్రద్ధ వహించడం అవసరం. ఈ రాశి వారందరూ ఆరోగ్యం గురించి శ్రద్ధ అవసరం. కోర్టుకు సంబంధించిన ప్రతిబంధకాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది, జాగ్రత్త వహించండి. చక్కగా లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం కానీ, లక్ష్మీ నరసింహస్వామి చేయటం కానీ, అభిషేకం అర్చన చేయటం అని అంటే ఇటువంటి ఆటంకాల నుంచి నరసింహస్వామి మమ్మల్ని కాపాడతాడు. అష్టమ స్థానంలో సంచారం వల్ల వాతావరణం అదృష్టాన్ని, ఆశావహ దృక్పథాన్ని కలిగిస్తుంది. సంతానం గురించి కొంతమేరకు ఆందోళన, అంటే పిల్లల గురించి కొంచెం బాధ వస్తుంది. వ్యాపారస్తులకి ఆదాయాన్ని పెంచుకునే పురోగతి కలుగుతారు. ఈ స్టాక్ మార్కెట్ లాంటి వాటిలో కొత్త పెట్టుబడుల మేరకు ప్రయోజనాన్ని ఇస్తాయి. వృత్తి విషయాలు ఆశాజనకంగా ఉంటాయి. వివిధ మార్గాల్లో సంపదను పొందుతారు. తెలివితేటలతో ఇతరులను గెలుస్తారు, అంటే మైండ్ గేమ్తో. ఆయుర్వృద్ధి ఉంటుంది. జీవనంలో పరిపక్వత వస్తుంది. ప్రతి విషయాన్ని లోతైన విశ్లేషణతో అధ్యయనం చేస్తారు. మంచి ఆలోచనలు గంచి మంచి స్థాయికి అంటే గౌరవం, సోషల్ స్టేటస్ పెరుగుతుంది. మీ యొక్క ఇంటలెక్చువాలిటీ, పరిజ్ఞానం ఉపయోగించి సమస్యను చాలా ఈజీగా సాల్వ్ చేస్తారు. మీ వారసత్వ సంపద వృద్ధి అవుతుంది. లక్ష్మీ నరసింహస్వామి దీక్ష లేక ఉపాసన తీసుకోవటం మంచిది. మీ బలహీనతలను, సవాళ్లను అధిగమించడానికి ఈయన మంచి సపోర్ట్ చేస్తారు. ఈ రాహు సంచార ప్రభావం వలన కుటుంబ వాతావరణం మేరకు అసమతుల్యత ఏర్పడుతుంది. వృశ్చిక రాశి వారికి కేతు దశమస్థానంలో ఉండటం వలన మిశ్రమ ఫలితాలు వస్తుంది. ఉద్యోగ విషయాల్లో ఉద్రిక్తత, సంఘర్షణ ఉంటాయి. కుటుంబ సభ్యులు మధ్య మాత్రం ప్రేమ, అభిమానాలు పెరుగుతాయి. ఆనందంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు అంటే వృత్తి చేసే వాళ్ళు అంటే అంటే బిజినెస్ చేసే వాళ్ళకి, ఉద్యోగం చేసేవాళ్ళు కూడా సమతుల్యత ఉంటుంది. గణపతి కానీ సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం మంచిది. అడ్డంకులు తొలగటానికి, మీ కోరల నుంచి కాపాడటానికి ఉపయోగపడతారు వీళ్ళు. అలాగే ఈ రాశి వాళ్ళకి అదృష్ట సంఖ్య తొమ్మిదిగా తీసుకోవచ్చు సంవత్సరం. ఇంకా నెలవారీగా తీసుకుంటే ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో మొదటి మాసంలో శుభకార్యాల పరంపర ఉంటుంది. గృహమున కళ్యాణకరమైనటువంటి పనులు చేస్తారు. వ్రతాలు, పూజలు లాంటివి పాల్గొంటారు. ఇంట్లో శుభకార్యం జరిగే ఉంటుంది. హర్షాతిరేకాలతో కరాళ కరతాళ ధ్వనులతో మీరు అప్రిషియేట్ పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మే నెలలో ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరము. కొంతమేరకు అస్థిమితం, అసౌకర్యంగా ఉండటం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. జూన్ నెలకి వచ్చేసరికి ఉద్యోగ వృత్తి విషయాల్లో ముందంజలో ఉంటారు. సమాజంలో గౌరవం, అధికారము, మీ సలహాల కోసం ప్రజలు వేచి చూస్తారు. అంటే మీ యొక్క ఒపీనియన్ కోసం. సాంప్రదాయ పరిరక్షకులుగా, అందరికీ సపోర్ట్గా ఉన్న వ్యక్తిగా మీరు గుర్తింపు పొందుతారు. ఇకపోతే వృశ్చిక రాశి వారికి జూలై మాసానికి వచ్చేసరికి గౌరవ సన్మానాలు పొందుతారు. కీర్తి ప్రతిష్టలు నిర్మింపచేస్తాయి. మంచి సాంప్రదాయవాదులుగా గుర్తు ఐడెంటిఫై అవుతారు. ట్రస్ట్ బోర్డులో మీకు సభ్యత్వం కూడా లభిస్తుంది. నామినేటెడ్ పదవులకు కూడా మీ పేరు ప్రపోజ్ చేయబడుతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసానికి వచ్చేసరికి అంటే ఉపాసనా బలం పెరుగుతుంది. నమ్మకాలు, ఆధ్యాత్మిక మొదలైన విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. జ్ఞాన సముపార్జన కొరకు ఆ కృషి చేయటానికి ఇక్కడ ప్రాతిపదికగా ప్రారంభిస్తారు. ఇక వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ నెలలో చైతన్యవంతంగా ఉంటుంది. ఏ విధమైన పోటీ ఎదుర్కొనాలని దృఢంగా ఉంటారు. ఇన్ఫెక్షన్లు, జ్వరం, మలేరియా వంటి రుగ్మతల వలన కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా మానసిక దృఢత్వంతో ముందుకెళ్తారు. ఈ వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసంలో మీరు చేసే పనులు, కార్యాలయంలో కొంచెం చిన్న చిన్న ప్రమాదాలు సంభవించే పరిస్థితి వస్తుంది. శారీరకంగా కష్టపడి పని చేయవలసి వస్తుంది. తరచుగా వివాదాలు కానీ ఈ కోరల్స్లోకి అడుగు పెడతారు కాబట్టి కొంచెం స్థిమితంగా ఉండండి. ఈ నవంబర్ మాసానికి వచ్చేసి శక్తివంతమైన మరియు చురుకైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. స్వతంత్రంగా ఇండివిజువల్గా నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరులను నియంత్రించేటువంటి దూకుడుగా వ్యవహరిస్తారు. ముఖంపై నల్లటి మచ్చలు లేదా ఇన్ఫెక్షన్కి కలిగేటువంటి అవకాశం ఈ మాసంలో ఉంటుంది. జాగ్రత్త వహించండి. డిసెంబర్ మాసానికి సరికి వృశ్చిక రాశి వారికి శాసనాన్ని తీవ్రతని కోణాల నుంచి కాబట్టి సత్యాన్వేషణ చేస్తారు. నేర్చుకోవాలనే తపన, ఇంటెన్సిటీ పెరుగుతుంది. ఇతరులతో ఎక్కువ ప్రయాణాలు చేసి అందరినూ కలుపుకుపోవడానికి ప్రయత్నిస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి జనవరిలో అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో తలపెట్టిన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ధైర్యంతో వ్యవహారం జయం పొందుతారు. ఉద్యోగ విషయాల్లో ముందంజలో ఉంటారు. అన్ని వృత్తుల వారికి జీవన వృద్ధి, లాభము, ఒక సోషల్ అదే మీకు స్థాయి కూడా పెరుగుతుంది. ఫిబ్రవరి మాసానికి వచ్చేసరికి ఈ వృశ్చిక రాశి వారికి సంపద, భౌతిక ఆనందాలు పొందుతారు. భౌతిక సౌఖ్యాల కంఫర్ట్ కూడా వస్తుంది మీకు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ లాభిస్తాయి. ఈ చివరి మాసమైనటువంటి మార్చి వచ్చేసరికి ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరము. ఎక్కువ ఈ ఉదర సంబంధమైనటువంటి అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. హెడేక్, నర్వస్ సంబంధమైన కూడా వచ్చి ఉంటుంది. కనుక ఏంటంటే మీరు ఆందోళన చెందకుండా తగిన ఏర్పాటు చేసుకుని మానసికంగా స్థైర్యంగా ఉంటూ కొంచెం చల్లని వాతావరణంలో ఆలోచించడం వల్ల మీరు మెరుగవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే మీకు ఈ క్వారల్స్కేమో సుబ్రహ్మణ్య స్వామి, కార్యసిద్ధికేమో గణపతిని ఇద్దరిని ఆరాధించడం వల్ల మీరు ఈ సంవత్సరం అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతొగుతారని ఈ వృశ్చిక వారికి శుభ అభ్యర్థన తెలియజేసుకుంటూ విశ్వవసునామ సంవత్సర శుభాభినందనలతో ధన్యోస్మి.